మీరెప్పుడైనా ఆలోచించారా, మనలో ఎంతమంది తమ జీవితాలను తమకు నచ్చినట్టుగా కాకుండా పక్కవారి మాటలపై నమ్మకంతో వారు చెప్పినట్టు జీవిస్తున్నారు, లేదా ఎవరినో సంతోషపెట్టాలని వాళ్ళు చెప్పినట్టు జీవిస్తున్నారు? ఎవరో చెప్పిన దారిలో నడుస్తూ ఎంతమంది తమ కలలను కలలుగానే మిగిల్చుకుంటున్నారో, తమ కలలను ఎంతమంది కోల్పోతున్నారో మీరెప్పుడైనా ఆలోచించారా? అయితే విను, ఈ జీవితం నీది. నువ్వు దానిని నీకు నచ్చిన మార్గంలోనే ముందుకు తీసుకెళ్ళాలి. ఈ లోకంలో నీకోసం ఎవ్వరూ బ్రతకరు. కాబట్టి నువ్వు మరొకరి కోసం బతకడమో, మరొకరు చెప్పినట్టు బతకడమో చేయడం వృధా. ఇక్కడ నీ కలలను నువ్వే సాధించుకోవాలి. కనీసం నీ గమ్యమేమిటో, నువ్వు ఏ దారిలో ముందుకెళ్లాలో కూడా ఎవ్వరూ చెప్పరు. ఇక్కడ నీ కలలను నువ్వే తెలుసుకోవాలి. నీ గమ్యాన్ని నువ్వే నిర్ణయించుకోవాలి. నీకోసం నువ్వే కష్టపడాలి. నీ విజయాన్ని నువ్వే సాధించాలి. మనలో చాలామంది ఇతరుల కలలను నెరవేర్చడానికి తమ జీవితాన్ని త్యాగం చేస్తూ ఉంటారు. అమ్మ చెప్పిందనో, నాన్న చెప్పాడనో, మామ చెప్పాడనో, ఫ్రెండ్ చెప్పాడనో, ఇలా ఎవరో కన్న కలని నెరవేర్చడానికి వీళ్ళు కష్టపడుతూ ఉంటారు. ఇక్కడ మీరు అడగవచ్చు, అమ్మా నాన్న మాట, స్నేహితుల మాట, బంధువుల మాట వినకూడదా? వింటే తప్ప అని. నువ్వు వాళ్ళ మాట వినడం తప్పు కాదు. నువ్వు వాళ్ళకి సహాయం చేయడం తప్పు కాదు. నువ్వు నీ జీవిత లక్ష్యం విషయంలో వాళ్ళ మాట వినడం వల్ల నువ్వు నీ మనశ్శాంతిని కోల్పోతావు. కొన్ని రోజుల తర్వాత నువ్వు ప్రశాంతంగా ఉండలేవు. నువ్వు దానిని పెద్ద త్యాగంగా అనుకుంటున్నావు నీకు నువ్వు, కానీ అది నీ జీవితానికి తీరని నష్టం కలిగిస్తుంది. ఇక్కడ జీవితం అంటే నువ్వెవరో తెలుసుకోవడం లేదా నువ్వు ఎవరో చెప్పిన విధంగా బ్రతకడానికి ప్రయత్నించడం కాదు. కానీ మనలో చాలామంది చేసే తప్పు ఏంటి అంటే, ఎవరో కోరుకున్న విధంగా బ్రతకడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎవరో నిర్దేశించిన లక్ష్యాన్ని సాధించడానికి వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలా సమాజం, కుటుంబం, స్నేహితులు, బంధువులు అందరి అంచనాల్లో బ్రతుకుతూ నువ్వు నిన్ను నీవు కోల్పోతావు. అసలు నీ మనసుకి నువ్వంటే ఏంటో, నీ శక్తి ఏంటో తెలియకుండా పోతావు.
అప్పుడు నిన్ను నీవే మరచిపోతావు. ఇక్కడ ఒక సత్యం విను. నువ్వు నువ్వు అనుకున్నది కావాలంటే నీ మనసుని ముందు ఒక విషయంపై, ఒక అంశంపై కేంద్రీకరించు. అలా నువ్వు నీ దృష్టిని నువ్వు కోరుకున్న దానిపై ఉంచు. నువ్వు సానుకూలంగా ఆలోచిస్తే ఈ విశ్వం నీకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ విశ్వం ఎప్పుడు నీ మనసులోని నీ ఆలోచనల ప్రతిబింబాన్ని మాత్రమే నీకు చూయిస్తుంది. కాబట్టి ఇతరులు నీ గురించి ఏమనుకుంటారో అనే విషయాన్ని వదిలేయ్. మనకున్నది ఒకే ఒక్క జీవితం. దాన్ని నీకు నచ్చినట్టుగా బ్రతకడానికి ప్రయత్నించు. ఈ జీవితం నీకు దేవుడిచ్చిన ఒకే ఒక్క అవకాశం. దాన్ని ఎవరి అంచనాలకో బలి చేయొద్దు. నువ్వు నీ దారిలో నువ్వు నడువు. నీ కలలను నువ్వు నెరవేర్చుకుంటూ ముందుకు నడువు. ఈ అన్నిటిలో నీ మనసుని ప్రశాంతంగా ఉంచు, కొంచెం శాంతిగా ఉంచు. చివరిగా ఒక్క మాట గుర్తుంచుకో, ఈ విశ్వం నువ్వు అడిగింది ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కానీ నువ్వు సిద్ధంగా ఉన్నావా నీకు కావాల్సింది సాధించుకోవడానికి? నీ ఆలోచనలు ఎంత సానుకూలంగా ఉంటే ఫలితాలు నీకు అంత అనుకూలంగా వస్తాయి. నీ జీవితానికి నువ్వే శిల్పివి, నువ్వే మార్గదర్శకుడివి. అందుకే ఈ జీవితం నీది, దాన్ని ముందుకు తీసుకెళ్లే మార్గం నీది, గమ్యం నీది, లక్ష్యం నీది, సాధించాల్సింది కూడా నువ్వే. కాబట్టి నీ మొత్తం జీవితం నీ చేతుల్లోనే ఉంది.